తెలంగాణలో ఆఖరి రెడ్డి సీఎంని సో revanth reddy కీలక ప్రకటన అయితే చేశారనమాట. నేను ఆఖరి రెడ్డి సీఎం అయినా కూడా పర్వాలేదు, మా నాయకుడు ఇచ్చిన మాట నిలబెట్టేందుకు క్రమశిక్షణ కలిగిన ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నా. ఇది నా నిబద్ధత. కులగణన నా కోసం, నా పదవి కోసం చేయలేదు. త్యాగానికి సిద్ధపడే కులాల లెక్కలు పక్కాగా తేల్చాం. మా నాయకుడి ఆదర్శం నిలబెట్టేందుకు నేను కర్ కార్యకర్తగా మిగిలేందుకు సిద్ధం అని cm revanth reddy అన్నారు. హైదరాబాద్ గాంధీ భవన్లో నిర్వహించిన కులగణన ఎస్సీ వర్గీకరణపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారనమాట. ఆరో కొందరు ఆరోపిస్తున్నట్లు కులగణన సర్వేలో ఎలాంటి పొరపాట్లు జరగలేదు. ఇప్పుడు కులగణన సర్వేను తప్పు పడితే బీసీలు శాశ్వతంగా నష్టపోతారన్నమాట. దేశం మొత్తం కూడా కులగణన సర్వే జరగాలంటే పార్లమెంట్లో మోదీని రాహుల్ గాంధీ నిలదీయాలి, అయితే నిలదీశారనమాట. ఈ సర్వే జరగకూడదని మోడీ, కే కేసీఆర్ కలిసి కుట్ర చేస్తున్నారు. నరేంద్ర మోడీ పుట్టుకతోనే బీసీ కులస్తుడు కాదు. గుజరాత్ సీఎం అయ్యాక ఆయన కులాన్ని బీసీ జాబితాలో చేర్చుకున్నాడు. సర్టిఫికేట్ ప్రకారం మాత్రమే బీసీ. మోదీ బీసీ వ్యక్తి అయినా వ్యక్తిత్వం మాత్రం అగ్రకులం. కులగణన జరిగితే చట్ట ప్రకారం రిజర్వేషన్లు సాధించుకోవచ్చు. అధికారిక లెక్కలు ఉంటే బీసీలు రిజర్వేషన్లు పెంచాలని సుప్రీంకోర్టు కూడా చెప్పొచ్చు. కులగణన సర్వే రెండో విడత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంటి ముందు నెలకొల్పు అంటే మేలుకొలుపు డప్పు కొట్టాలని బీసీ సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా. సర్వేలో పాల్గొనకపోతే సామాజిక బహిష్కరణ శిక్ష అని చెప్పేసి revanth reddy అన్నారు. సో ఈ విధంగా ఆఖరి తెలంగాణకు ఆఖరి రెడ్డి సీఎం నేనే అవ్వచ్చేమో అని చెప్పేసి నేత అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.